దీనికి ఏదో పేరు పెట్టారు కానీ వాస్తవం ఎక్కడ పోతుంది ఇప్పుడు శ్యామల అను అని పిలుస్తుంది వారికి ఉండే సాన్నిహిత్యం బట్టి అమ్మా మీ పేరైతే అనసూయ పౌరాణికం ఆ పేరైతే పోదు కదా అలా ఈ దేశం భరతవర్షే భరత కండే ఎక్కడి నుంచి వచ్చింది పురాణాల నుంచి వచ్చింది భాగవతం నుంచి వచ్చింది చిన్నది కాదు ఇది పుణ్యభూమి కర్మభూమి జ్ఞానభూమి రుచిభూమి తపో భూమి దేవభూమి నాట్ రోగ భూమి ఇట్స్ ఎ యోగ భూమి రిమెంబర్ దిస్ ప్లీజ్ అంటే మీరు ఎంతైనా మాట్లాడగలరు ఎన్ని విషయాలైనా సమగ్రంగా చర్చించగలరు ఇప్పుడు దర్శకుడు ఇచ్చేస్తాను అందుకే చెప్పాను నేను జియో లాంటోని అన్లిమిటెడ్ టాక్ టే ససంగా ఈ సినిమా సెన్సార్ అయిందా సెన్సార్ నుంచి ఇలాంటి అభ్యంతరాలు వ్యక్తం అయ్యాయి మార్చ్ ఫస్ట్ రిలీజ్ అవ్వబోతుంది ఆరు లాంగ్వేజ్లో ప్రొడ్యూసర్ గారు చైనాలో కూడా రిలీజ్ చేద్దాం అంటున్నారు సో సెన్సార్ నుంచి ఇలాంటి అభ్యంతరాలు వ్యక్తం అయ్యి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇలాంటి పరిణామాలు రాబోతున్నాయని మీరు అంచనా సెన్సార్ అంటేనే మేమేమైనా తప్పు చేస్తే అడ్డుపడ్డడానికి ఉన్న ఆయుధం ఆ సెన్సార్ జరిగిపోయింది మేము ఎక్కడా తప్పు చేయలేదు పొరపాటు చేయలేదని ప్రూవ్ అయిపోయింది సెన్సార్ సర్టిఫికెట్ హ్యాపీగా మా చేతికి వచ్చింది వాళ్ళు హిస్టరీని హిస్టరీలాగా చూశారు దానికి ప్రతి దానికి ప్రూఫ్స్ అడిగారు వాళ్ళు ఒకటడితే నేను నాలుగు ఇచ్చాను వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా రెగ్యులర్ సినిమాలకు ఎంత ప్రశాంతంగా సెన్సార్ జరుగుతుందో అంతకంటే ప్రశాంతంగా సెన్సార్ జరిగింది చాలా మూవీస్ విషయంలో హిస్టరీ తీసుకున్నప్పుడు వాళ్ళకి నచ్చిన వాటిని తీసుకునే అవకాశాలు చాలా ఉంటాయి చాలా మూవీస్ అట్లా చూసాం సో మీరు ఈ హిస్టరీని టచ్ చేశారు కాబట్టి యాస్టీస్ తీసుకున్నారా లేదు మీకు ఏమి కావాలా అవి చూపించాలనుకో నాకు ఏమి కావాలో రెండు పాయింట్లకు రెండు ఆన్సర్స్ ఉన్నాయి ఒకటి హిస్టరీని యాజ్ ఇట్ ఈ గా హిస్టరీ తీసుకున్నాను ఏది మార్చలేదు అయితే హిస్టరీలో చాలా ఉన్నాయిగా నాకు ఏది కావాలనుకున్నాను ఇక్కడ ప్రజలు చేసిన విముక్తి పోరాటం మనుగడ కోసం చేసిన పోరాటం స్వాతంత్ర్య పోరాటం దాన్నే ఇదువృతంగా తీసుకొని చేశాను యాజ్ ఇట్ ఈస్ హిస్టరీ ఎక్కడ ఏమీ ఎక్స్ట్రా క్రియేట్ చేయలేదు ఎన్నో టూ పర్సెంటో ఫైవ్ పర్సెంట్ చేసింది మంచి కోసం చేసి అది కూడా ఫైవ్ పర్సెంటే అది మీకు సినిమా చూసి అర్థమవుతుంది ఓకే చేయాల్సిందని మీరే అంటారు అయితే రెండు మతాలకు సంబంధించి కన్ఫామ్గా మనం సినిమాలో చూపిస్తాం సో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏమైనా కాంట్రవర్సీస్ వచ్చే అవకాశం నేను ఇంతకుముందు నేను మాట్లాడుతూ చెప్పాను రెండు మతాల దృష్టితో చూడకూడదు ఒక అధికారం రెండు అమాయకత్వం అమాయకత్వానికి అధికారం కోసం అధికారానికి మధ్య జరిగిన పోరాటం అస్తిత్వానికి మూర్ఖత్వానికి మధ్య జరిగిన పోరాటం ఇది అందుకనే మతం దృష్టితో చూసిన వాళ్ళు ఆ మత్తులోనే ఉంటారు దయచేసి మతం దృష్టితో ఆ కుళ్ళుతో చూడొద్దు చరిత్ర దృష్టితో చూడండి దీన్ని ఒక ఇతిహాసంగా చూడండి మా ప్రజల పోరాటంగా చూడండి గారు సో ఇందాక మీరు మాట్లాడుతూ రజాకర్ బిఫోర్ ఆఫ్టర్ అన్నట్లుగా మీ లైఫ్ లో ఉంటుంది అన్నారు సో చాలా స్ట్రాంగ్ గా అంటే ఇంతకు ముందు సారీ లైఫ్ లో అదేది అంటే మీరు పర్సనల్ గా అంటే లేడీస్ విషయానికి వస్తే కనుక ఈ మూవీలో మీరు చూసే చూపించిన రోల్ ప్రకారం చూస్తే కనుక చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది సో ఈ రోల్ తర్వాత కావచ్చు హిస్టరీ తెలుసుకున్న తర్వాత కావచ్చు అనసూ ఎట్లా మారింది అదే చెప్తున్నాను నాకు బిఫోర్ అండ్ ఆఫ్టర్ డెఫినెట్గా ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాము ఎప్పుడు మీ హిస్టరీ అడుగుతారు యువర్ యువర్ హెల్త్ హిస్టరీ ఫైల్ తీసుకురండి బికాస్ ఆ కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది బికాస్ యూ నో వేర్ ఇట్ స్టార్టెడ్ యూ నో వేర్ టు గో అంతే నేను అదే చెప్తున్నాను దట్ వెన్ యూ నో వాట్ వేర్ ఇట్ స్టార్టెడ్ మీ కాన్ఫిడెన్స్ మీరు లాలి మీ దారి అవన్నీ కరెక్ట్గా క్లియర్గా కనిపిస్తాయి పాకిష్నెస్ ఉండదు సో ఫార్ మీ దట్ గేమ్ మీ అ లాట్ ఆఫ్ స్ట్రెంగ్త్ బికాజ్ నాకు తెలుసు నా నా హిస్టరీ గురించి ఇప్పుడు ఇంకా చాలా హిస్టరీ అనేది సముద్రం అండి చాలా తెలుసుకోవాలి ఇంకా సో ఇలాగే గుడు నారాయణ రెడ్డి గారు సత్యనారాయణ గారు సినిమాలు ఇలాగే తీస్తూ ఉంటే బాగుంటుంది అండ్ అందులో నన్ను కూడా ఉంటే నేను చాలా ఆనందిస్తాను బికాజ్ నా జన్మ ధన్యమవుతుంది మనందరికీ ఒక పర్పస్ అనేది ఉంటుంది వెన్ వై విఆర్ వై విఆర్ అనేది సో నేను నెమ్మది నెమ్మదిగా తెలుసుకుంటున్నాను ఎగ్ జరియా అంటారు కదా ఒక ఏమంటారు సారీ జరియా మార్గం ఒక యా యా వన్ మీడియం యా వి ఆల్ ఆర్ పాస్ అవర్ పాత్స్ వన్ డే ఆర్ ది అదర్ అండ్ ఇఫ్ వి ఆల్ ఆర్ టువర్డ్స్ వన్ డెస్టినేషన్ ఇట్ విల్ బి వెరీ పీస్ఫుల్ అండ్ వెరీ మీనింగ్ ఫుల్ సో నాకు డెఫినెట్గా రజాకార్ గురించి తెలుసుకున్నప్పుడు నాకు ఇప్పుడు నేను చెప్తున్నా నేను ఓపెన్గా చెప్తున్నాను నేను ఒక పాటలో ఉన్నాను పాట తర్వాత ఒక సీన్లో నేను చెప్పొచ్చా ఆ సీన్ ఏదో